నమస్కారం, Rudra News కు స్వాగతం. గౌరవెల్లి ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా సుందరగిరిలో తీయనున్న డి ఫోర్ లింక్ కెనాల్ నుండి L twenty one minor canal ద్వారా రైతులకు ఎలాంటి ఉపయోగం లేదని, వెంటనే ఆ కాలువను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో భూములను కోల్పోతున్న బాధిత రైతులు బుధవారం రోజున రీలే నిరాహార దీక్షలను చేపట్టారు. ఈ సందర్భంగా బాధిత రైతులు మాట్లాడుతూ, ఈ కాల్వతో రైతులకు ఎలాంటి ఉపయోగం లేదని, కెనాల్ తీయడంతో ముప్పై ఒక్క మంది సన్న చిన్నకారు రైతులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితులు ఉన్నాయని, పలుమార్లు సంబంధిత అధికారుల ముందు గోడు వెళ్లబోసుకున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాలువ క్రింద విలువైన భూములు నష్టపోతున్న రైతుల రీలే నిరాహార దీక్షకు బహుజన సమాజ్ పార్టీ హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పచ్చిమట్ల రవీందర్ గౌడ్ రైతులకు మద్దతుగా నిలిచారు. రైతులకు ఉపయోగం లేని కాలువను వెంటనే రద్దు చేసి రైతుల ఆవేదనను అర్థం చేసుకొని వేరే దగ్గర నుండి చెరువులోకి నీరు వచ్చేలా చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో సామాజికవేత్త మంద శ్రీనివాస్, BSP పార్టీ జిల్లా నాయకులు ఎలగందుల శంకర్, డైగల వెంకటేష్, నియోజకవర్గ అధ్యక్షులు వెలుపుల రాజు, హనుమంతు, రైతులు మంథని మహేందర్, మంథని శ్రీనివాస్, జీల సమ్మయ్య, సంపత్, వంతడుపుల తిరుపతి, వెంకటేశ్వర్లు, మహిళా రైతులు తదితరులు పాల్గొన్నారు.
తీవ్రంగా నష్టపరుస్తు నష్టపరుస్తున్న కాలువలను వెంటనే రైతులను తీవ్రంగా నష్టపరుస్తున్న కాలువలను వెంటనే రైతులను తీవ్రంగా నష్టపరుస్తున్న కాలువను వెంటనే రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతులకు నష్టపరుస్తున్న కాలువను వెంటనే రైతులను నష్టపరుస్తున్న కాలువను వెంటనే
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
ఈ విషయంలో బాగా సీరియస్గా తీసుకోవాలి. చెరువు పక్క నుంచి ఇంకొక కాలువ పోతుంది కాబట్టి అది ఒక దాదాపు పది మీటర్ల దూరమే ఉంటుందని తెలిసింది మాకు చెరువు పక్కకు. అటు అక్కడి నుంచి ఆ చెరువులోకి చెరువులోకి దారి మళ్ళిస్తే భవిష్యత్తులో సుందరగిరి త్రాగునీటి అవసరానికి కావచ్చు, అదేవిధంగా వివిధ పంటలకు కావచ్చు, అది ఒక వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇక్కడ విలువైన భూములను ఇవాళ ఇంతమంది ఆ కడుపు కొట్టి వాళ్ళ పేదలకు ఏదో వాళ్ళు నమ్ముకుని ఏదో కాపాడుకుంటే వాళ్ళ జీవితాలను నాశనం చేయాలనుకుంటే అది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చే నష్టపరిహారాలు ఏదో తూతూ మంత్రంగా ఉంటాయి. భూముల విలువలు కూడా దాదాపు దా పదిహేను ఏళ్ళ నుంచి ఎటువంటి పెంపు లేదు. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ప్రభుత్వం లెక్కనే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా భూముల విలువలు పెంచలేదు. ఈ భూముల భూముల విలువలు పెంచకపోవడం వల్ల ఇవాళ గతంలో ఉన్న భూముల విలువ వల్లనే నష్టపరిహారాలు రైతులకు కావచ్చు, ఎవరికి ఎవరికైనా కట్టేయవలసి వస్తుంది. ఆ ఆ ధోరణి కూడా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మార్చుకోవాలని కూడా ఈ సందర్భంగా మా BSP పార్టీ పక్షాన్ని అడుగుతాను. మంత్రి గారు ఈ విషయంలో తీవ్రంగా ఆలోచన చేయాలి. ఇక్కడున్న రైతులకు, ఈ నిరుపేదలకు, ఈ దళిత బిడ్డలకు, అదేవిధంగా బీసీ బిడ్డలు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు, వాళ్ళందరినీ ఇక్కడ ఉన్న లేకపోతే ఈ రైతుల పక్షాన, ఈ గ్రామ ప్రజల పక్షాన మా BSP పార్టీ మా BSP పార్టీ రైతు సంఘాలు తీవ్రంగా కొట్లాడదామని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది.
అటు
నాడు రాళ్ళు మోసి రప్పలు మోసి దేశాలు తిరిగి కొనుక్కున్నాం యాభై ఏళ్ళు.
ఇటు చూడు, ఇటు చూడు, అట్లా మాట్లాడు.
ఆ ఇప్పుడు ఆడికెళ్ళి మధ్యలోకెళ్ళి ఆ ఉన్న రెండు ఎకరాల భూమిలోకెళ్ళి మధ్యలోకెళ్ళి కాలువలు పోతే పిల్లల పెళ్ళిళ్ళు ఏం చేస్తాం? ఇవరి దాకా ఆశ పెట్టుకొని ఇప్పుడు మేము ఇంత అమ్ముకొని పిల్లల పెళ్ళిళ్ళు చేసుకొని బతుకుతామంటే ఇది అక్కెరకు రాని కాలువే. మళ్ళీ అక్కడ వంద ఎకరాలు పారుతుంది, కోటి మంది బతుకుతుండ్రు అన్నట్టు కాదు. అక్కెరకు రాని కాలువ ఈ నుంచి ఆడికి ఆ నుంచి ఈడికి తీసుకొచ్చి మమ్మల్ని నష్టం, మాకు నష్టం ఎక్కువ కలుగుతుంది. దయచేసి కాలువ బంద్ చేయాలి అంతే. బంద్ చేసేదాకా పోరాడతాం, సావనన్న దత్తం అక్కడ మందులు దాగి.
ఎవరు మీది? మీది ఎవరు?
సుందరగిరి, నేను మంతెన రాజమ్మను.
ఓకే, మాట్లాడండి.
మాది సుందరగిరి గ్రామం, చిగురుమామిడి మండలం, కరీంనగర్ జిల్లా. డి ఫోర్ కాలువ నుంచి ఎల్ ట్వంటీ వన్ అనే కాలువ వస్తుంది. కాబట్టి అసలు ఆ కాలువకు మాకు ఎటువంటి సమస్యలు బాగా ఉన్న ఇబ్బంది ఉన్నది. కాలువ కూడా మాకు అవసరం లేదు. ఇండ్ల దగ్గర నుంచి వస్తుంది. ఈ పక్క మొత్తం ఇండ్ల దగ్గర నుండే వస్తుంది. అవి ఈ ఇండ్ల దగ్గర ఉన్నటువంటి ఇండ్లు కూడా బాగా ఇబ్బంది అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ కాలువ గురించి మాకు ఏం ఎలాంటి ఇబ్బంది ఇబ్బందులు బాగున్నాయి. కాలువ మాకు అవసరం లేదు. ఎలాగైనా దీన్ని రద్దు చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
మీరు ఎన్ని రోజులు టెంట్ వేసుకొని ఇక్కడ?
ఇవాళ ఫస్ట్ రోజు ఇక్కడ నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఇలాంటి కాలువ కొరకు కూడా మాకు అసలు ఎటువంటి ఇబ్బంది, ప్రతి ఒక్క ప్రతి ఒక్క రైతుకు ఇబ్బంది బాగున్నది. కాకపోతే ఏంటంటే ఈ కాలువ ఎలాగైనా రద్దు చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం.